ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని రెండో భాగంలో ఉన్న గీతావాక్యములు రెండు వందల ఎనిమిది నుండి రెండు వందల ఇరవై ఏడు వరకు చెప్పుకుందాం. గీతావాక్యం రెండు వందల ఎనిమిది భరణము, రెండు వందల తొమ్మిది ధారణ, రెండు వందల పది దాసన, రెండు వందల పదకొండు అందుకు తినక వచ్చినారు స్వామి, రెండు వందల పన్నెండు కరము, రెండు వందల పదమూడు గ్రహచారము జరుగుతున్నాయి, రెండు వందల పద్నాలుగు ఎక్కడా లేదు, రెండు వందల పదిహేను బొక్క ఎవరిది అన్నారు, రెండు వందల పదహారు మంగళ వాళ్ళ మనిషిది బొక్క పెట్టినారు, రెండు వందల పదిహేడు నీరు భరణ దేవుడు ఇచ్చినాడు స్వామి, రెండు వందల పద్దెనిమిది దేవుడు పోక పెట్టినారు, రెండు వందల పద్దెనిమిది ఏ విధి అంతా ఏమిటి స్వామి, రెండు వందల పంతొమ్మిది కాలనము, రెండు వందల ఇరవై విరాళనము, రెండు వందల ఇరవై ఒకటి ధారణము, రెండు వందల ఇరవై రెండు బొక్క నిలిచినాది స్వామి, రెండు వందల ఇరవై మూడు ఏమని నిలిచినాది స్వామి, రెండు వందల ఇరవై నాలుగు దేవుడు నిలిపినాది స్వామి, రెండు వందల ఇరవై ఐదు దేవుడు ఎవరు స్వామి, రెండు వందల ఇరవై ఆరు దేవుడు ఎవరు స్వామి, రెండు వందల ఇరవై ఏడు వెంకయ్య. ఇక్కడ ఉపదేశించిన మంత్రం ఏంటంటే దేవుడు వెంకయ్య అనేది మంత్రం. ఈ మంత్రమును జపించడం వలన చెడు గ్రహచారము తొలగి తత్వవిధి కలిగి మోక్షము సిద్ధిస్తుంది. తరువాత శ్రీ స్వామివారిలో అట్టి ప్రాణి ఐక్యమవుతుంది. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క సారాంశం తెలుసుకుందాం. ఇక్కడ నాలుగు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి, దేవుడు ఎవరు? రెండు, విధి అంటే ఏమిటి? మూడు, గ్రహచారం అంటే ఏమిటి? నాలుగు, బొక్క ఎవరిది? ఈ ప్రశ్నలకు శ్రీ స్వామివారు సమాధానం చెప్తున్నారు. మొదటి ప్రశ్నకు జవాబు, దేవుడు ఎవరంటే గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారే దైవము. ఈ విషయమును గ్రహించి ఎవరైతే మనసును పరిశుద్ధమైన చిత్తముతో ధ్యానించెదరో వారికి శ్రీ స్వామివారు ప్రత్యక్షమవుతారు.
రెండో ప్రశ్న, విధి అంటే ఏమిటంటే ఎవరైతే సత్వ రజ స్తమో గుణాలతో తనను తాను నిబంధించుకుంటారో దాన్నే విధి అంటారు. అంటే ప్రాణి తన జీవిత అవసాన సమయమునందు మోహముతో, అజ్ఞానముతో, ఏదో ఒక ఆశతో సత్వ రజ స్తమో గుణాల్లో ఒకదానిని తనకు తాను విధించుకొని కోరుకుంటాడు. అందుమీదట మరు జన్మలో అట్టి జీవనమే ఏర్పడుతుంది. దానినే విధి అంటారు. అంటే మరణావస్థలో దేని గురించి అయితే ఆలోచిస్తారో తరువాతి జన్మలో దానికి సంబంధించిన జన్మనే తీసుకుంటాము అని అర్థం. అందుకే మరణావస్థలో భగవన్నామ స్మరణ చాలా అవసరం. మూడవ ప్రశ్న, గ్రహచారం అంటే ఏమిటి? గ్రహచారం అంటే కర చరణములు, నేత్రములు, శ్రవణేంద్రియములు, జ్ఞానేంద్రియాలు, పురుషేంద్రియాలు, రసనేంద్రియాలు ఇవి చేయి సంచారములనే గ్రహచారములు అంటారు. ఈ ఇంద్రియాలతో మంచి నడవడికను నడిస్తే మంచి గ్రహచారం కలుగుతుంది. చెడు నడతలో నడిస్తే చెడు గ్రహచారం కలుగుతుంది. నాలుగో ప్రశ్న, బొక్క ఎవరిది అంటే ఎవరైతే అత్యాశతో రజ స్తమో గుణాలను విధించుకొని కామంతో అజ్ఞానంతో ఇంద్రియాల ద్వారా చెడు నడకలో నడిచి చెడు గ్రహచారమును పొందుతారో అట్టి వారికి బొక్క అంటే సర్వనాశనం అయిందని. ఇక్కడ ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. దేవుడు వెంకయ్య అనేది మంత్రం. ఈ మంత్రమును జపించడం వలన చెడు గ్రహచారము తొలగి తత్వవిధి కలిగి మోక్షము సిద్ధిస్తుంది. శ్రీ స్వామివారిలో అట్టి ప్రాణి ఐక్యమవుతుంది. శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా ఈ ఫలితం సిద్ధిస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.